మేడం, గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi ఏదైతే రిమాండ్లో ఉన్నారో ములాఖత్లో ఈరోజైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కలవడం జరిగింది. కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ vallabhaneni vamsi ఏ తప్పు చేయలేదు, కేవలం అక్రమంగానే తప్పుడు కేసులు పెట్టి లోకేష్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు ఈ విధంగా అరెస్ట్ చేయించారని చెప్పి అయితే ఆయన ఆరోపిస్తున్నారు. ఎట్లా చూస్తారు ఆయన చెప్పిన మాటలు?
ఒకప్పుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చావును అడ్డం పెట్టుకుని ఓదార్పు యాత్ర అనేది మొదలుపెట్టి రాష్ట్రం అంతా తిరుగుతూ ఒక సింపతి క్రియేట్ చేసుకుని ఒక్క ఛాన్సు ఒక ఛాన్సు అంటూ తుగ్లక్ పరిపాలన చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేని ఒక పార్టీకి అధినేతగా ఉంటూ కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా ఉంటూ నేనేదో మాజీ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటూ ఇప్పుడు కొత్తగా ఏం స్టార్ట్ చేశాడంటే జైలు యాత్ర స్టార్ట్ చేశాడు అనమాట. జైలు యాత్ర కూడా ఫస్ట్ ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ అయ్యి సబ్ జైలుకి వెళ్ళాడు. అక్కడ ఏం చెప్తున్నాడు, నెక్స్ట్ నువ్వే, నెక్స్ట్ అవినాష, నెక్స్ట్ కొడాలి నానినా, నెక్స్ట్ అని తను చెప్తున్నాడు. అంటే ఏంటి, వాళ్ళని అరెస్ట్ చేసేసేయండి, అరెస్ట్ చేస్తే నాకు కొంత ఫుటేజ్ వస్తుంది, నాకు ఎలాగూ ఏ ఫుటేజు లేదు, మీడియా వాళ్ళు నన్ను ఎలాగూ కవర్ చేయరు, ఎందుకంటే ఏదైనా ఒక మంచి పని చేస్తే ప్రజలకి తెలుస్తుంది కానీ ఏమీ చేయకుండా ఇలాంటి తుగ్లక్ పరిపాలన చేసే నాయకుడి గురించి ప్రజలకి ఎలా తెలుస్తుంది, తెలియదు. కాబట్టి ఇలా జైలు యాత్రలు చేస్తే ఆ జైలుకి వెళ్ళి పరామర్శించవచ్చు, ఇంకో జైలుకి వెళ్ళి పరామర్శించవచ్చు కదా. అది
అంటే మరోపక్క ఆయన మాట్లాడుతూ ఇది అన్ని రోజులు ఒకేలా ఉండవు, రేపు పొద్దున్న మా ప్రభుత్వం వస్తుంది, ఇప్పుడు ఏదైనా ఎవరైతే ఈ విధంగా చేస్తున్నారో అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరు కూడా ఎవరిని కూడా వదిలిపెట్టలేదు, సప్త సముద్రాలు దాటి ఉన్నా సరే తీసుకొచ్చి రోడ్డు మీద బట్టలు ఇప్పి నిలబెడతామని చెప్తున్నాడు.
ఇవాళ ప్రజలందరూనండి ఒకటి గమనించాలి. ఏంటి అంటే vallabhaneni vamsi అనే వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఒక దళిత యువకుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగినప్పుడు తన పార్టీ కార్యాలయంలో ఒక వ్యక్తిగా తను వెళ్ళి కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేసినందుకు ఆ సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేశాడు కాబట్టి ఆ కేసు మీద అరెస్ట్ చేశారు. ఇవాళ పక్క ప్రూఫ్స్తో వీడియో ఫుటేజెస్తో సహా ఇవాళ బయట పెట్టడం జరిగింది. రాయదుర్గంలో vallabhaneni vamsi గారి ఓన్ ఇంట్లో లిఫ్ట్లో వంశీ గారి పక్కన సత్యవర్ధన్ ఉన్నారా లేదా? అది ఫుటేజ్ అబద్ధం చెప్తుందా? మీ సీసీ కెమెరాలు అబద్ధం చెప్తున్నాయా? లేదా మీ ఇంట్లో మీ సీసీ కెమెరాలు మీరు లేకుండా మిమ్మల్ని సృష్టించి అక్కడ నుంచోబెట్టాయా? ఇంత పక్కా ప్రూఫ్స్తో అరెస్ట్ చేసినప్పుడు అది అసలు ఏమంటారు, ఇల్లీగల్ అరెస్ట్ అని అసలు ఎట్లా అంటున్నారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనను అరెస్ట్ చేయాలంటే బ్రహ్మలింగయ్య చెరువుని అక్రమంగా తవ్వేశారు, దానికి అరెస్ట్ చేయాలా? పోలవరం గట్ల మీద ఉన్న మట్టి ఏమైందండి? పోలవరం గట్ల మీద ఉన్న మట్టి ఎక్కడికి మాయమైపోయింది? రెక్కలో ఎగిరిపోయిందా లేకపోతే భూమిలోకి ఇంకిపోయిందా మట్టి? ఆ దాని మీద అరెస్ట్ చేయాలా? లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కాకుండా అక్కడున్న దళిత నాయకుల మీద దాడులు చేసినందుకు, మహిళ అని చూడకుండా మహిళా నాయకురాళ్ళ మీద దాడులు చేసినందుకు అరెస్ట్ చేయాలి? ఒక పెద్ద లిస్ట్ ఉంది మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి, కానీ దేని మీద అరెస్ట్ చేయలేదే. పక్కాగా ఒక కంప్లైంట్ వచ్చింది, ఆ కంప్లైంట్ ఆధారంగా చేసుకుని వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది అన్నమాట. ఎందుకు తనే ఇవాళ సత్యవర్ధన్ జడ్జి గారి ముందే అటెండ్ అయ్యి చెప్పాడు కదా ఏం జరిగింది అనేది. వాళ్ళ తల్లి తండ్రి కూడా బయటకు వచ్చి చెప్పారు కదా, మా కొడుకుని కేవలం జగన్మోహన్ రెడ్డి సారీ వైఎస్ Vallabhaneni Vamsi అక్రమంగా కిడ్నాప్ చేశాడు కాబట్టి అరెస్ట్ చేయించాను. ఇంకోటి ఇక్కడ ఇంకోటి మాట ఏం మాట్లాడాడంటే, మా అధికారుల్ని బట్ట బట్టలు ఊడదీసి, I don't want to say that word also, అందుకే ఇలా చెప్తున్నాను, కానీ తను ఎంత పద్ధతిగా బట్టలు ఊడదీసి అని చెప్పలేదు, బట్టలు ఊడదీసి నుంచో పెడతా అని చెప్తున్నాడు. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఇక్కడ ప్రజలు కరెక్ట్గా గమనించండి, మన CM Chandrababu Naidu గారికి ఈ వ్యక్తికి ఉన్న తేడా ఇక్కడే అర్థమైపోతుంది. ఆనాడు చంద్రమోహన్ నాయుడు గారి మీద ఒక ఇల్లీగల్ కేసుని ఫ్రేమ్ చేసి ఆయన యాభై రోజుల పైన జైల్లో పెట్టినప్పుడు కూడా ఆయన కానీ, ఆయన కుటుంబ సభ్యులు కానీ, నాయకులు కానీ ఇట్లాంటి మాటలు ఎవడన్నా వచ్చి మీడియా ముందుకు మాట్లాడారా? అధికారులు అనలేదు, చట్టం తన పని తన పని తను చేసుకుపోతుంది అన్నారు. ఎలా నుంచో పెడతారు? ఎందుకు నుంచో అంటే ఏంటి? మీరు ఇంకా పులివెందుల రా రాజ్యాంగమే ఇక్కడ నడుస్తుందా? మాకు అర్థం కాక అడుగుతున్నాం. ప్రశాంతంగా ఉన్న కృష్ణా జిల్లాలో అల్లర్లు రేపింది vallabhaneni vamsi. అలాగే ఇక్కడ ఉన్న దేవినేని అవినాష్ గారు టీడీపీ పా పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా పార్టీ కార్యాలయం అంటే ఒక దేవాలయంతో సమానం, ప్రతి కార్యకర్తకి కూడా. కాబట్టి ఇన్ని జరుగుతున్నా కూడా మరి ఎట్లా వెనకేసుకొస్తున్నారు? అసలు ఆయనకి ఏమన్నా కొంచెం అన్నా ఇప్పటికన్నా మారాలి. ప్రజలు నీకు పదకొండు సీట్లతో ఇచ్చినప్పుడైనా సరే ఒకసారి మారు, మారి నేనేం చేశాను తప్పు, ఇక మారి ఒక మారిన వ్యక్తిగా నువ్వు బయటకు వచ్చి ప్రజల కష్టాల గురించి పోట్లాడు. అంతేగాని నీ నాయకులు తప్పు చేస్తే, నీ నాయకులు తప్పు చేసి వాళ్ళు జైల్లో కూర్చుంటే జైలు పరామర్శకి వెళ్ళి జై జగన్ జై జగన్, ఎవడయ్యా నిన్ను జై జగన్ జై జగన్ అనేది డబ్బులు ఇచ్చి పెట్టించుకున్న వాళ్ళ ఏంటి మాకు అర్థం కావట్లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకో అంశంలో కూడా మాట్లాడుతూ అసలు వల్లభనేని వంశీని ఎందుకు టార్గెట్ చేశారు, ఎందుకు టార్గెటెడ్గా చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు అరెస్ట్ చేసి ఉండొచ్చు అని టార్గెట్ చేస్తున్నారు పని పదే పదే అడుగుతుంటే ఒక మాట కూడా అన్నారు ఆయన, చంద్రబాబు కన్నా వంశీ బాగుంటాడు కాబట్టి ఈ విధంగా చేసి ఉంటాడని చెప్పి అయితే టార్గెట్ చేశారని చెప్పి అయితే జగన్ అంటున్నారు. ఎట్లా చూస్తారు ఆయన చేసే కామెంట్?
అసలు నాకు అర్థం కాదండి. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ కూడా పాయింట్ మీద మాట్లాడడం అనేది ఆయన హిస్టరీలోనే లేదు. అవుట్ ఆఫ్ the syllabus అంటారు చూసారా, ఎంతసేపు ఆయన ప్రతిదీ కూడా అవుట్ ఆఫ్ సిలబస్. అందం అనే అసలు అంటే ఒక ఎలా అయిపోయిందంటే ఆయన ఒక పిచ్చిలోకి వెళ్ళిపోయారంట. పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతే ఏం మాట్లాడతారో తెలియదు చూసారా. అందం కాదండి, వాళ్ళ అందం చూసి అరెస్ట్ చేయడం అంటే ఏంటి? ఇవాళ జైల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అందంగా ఉండబెట్టి వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో వేశారా అంటే మనం కొత్త కొత్తవి సృష్టిస్తాడు అనమాట ఈయన పులివెందుల రాజ్యాంగంలో. ఇది ఒక కొత్త పాయింట్ మనం ఏంటంటే అందంగా ఉంటే జైల్లో వేస్తారు, ఇది పులివెందుల రాజ్యాంగం. మరి మాకు తెలిసిన రాజ్యాంగంలో తప్పు చేసిన వాడు మాత్రమే జైలుకి వెళ్తాడు, అంతేగాని తప్పు అందంగా ఉన్నారు లేదంటే మందంగా ఉన్నారు ఎలాంటి వాళ్ళు వెళ్ళరు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది, క్యాలిబర్ ఉన్నవాడు నాయకుడు అవుతాడు. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడేవాడు ఇలాగ ఒక పిచ్చివాడుగా పిల్లలకి కానీ నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి కానీ ఒక వ్యక్తి ఎలా ఉండకూడదు అనే దానికి perfect example Y S Jaganmohan Reddy.
అంటే మరోపక్క ఇంకో మాట్లాడుతూ రేపు పొద్దున్న దేవినేని అవినాష్ని కూడా టార్గెట్ చేయొచ్చు, ఎందుకంటే అవినాష్ కూడా బాగుంటాడు కాబట్టి, లోకేష్ కన్నా బాగుంటాడు కాబట్టి లోకేష్ టార్గెట్ చేస్తాడు. మరో విధంగా కొడాలి నాని కూడా కొడాలి నానిని కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడికి తన సొంత సామాజిక వర్గంలో వేరే పార్టీలు ఎవరైనా రాజకీయ నాయకులు రాజకీయంగా ఏదైతే చూసి ఓర్చుకోలేడు, అందుకే ఈ విధంగా కమ్మ సామాజిక వర్గ నాయకులందరినీ వైసీపీలో ఉన్న వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తున్నాడు అని చెప్పేసి అయితే జగన్ అంటున్నారు.
నాకు ఒక చిన్న డౌట్ ఉందండి. ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మీ మీ తరపున నేను అడగాలనుకుంటున్నాను, అందరి తరపున కూడా అడగాలనుకుంటున్నాను. ఇవాళ ఒక మాట మాట్లాడారు, కమ్మ సామాజిక వర్గంలో నాయకులుగా ఎదిగితే చంద్రబాబు నాయుడు గారికి నచ్చదు, వాళ్ళని ఇది చేస్తారు అని చెప్పి. ఇదే జగన్మోహన్ రెడ్డి అంటే రెండు నాలుకల ధోరణి అనేది ఇక్కడే మనకు కనిపిస్తుంది. ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమరావతిని కమ్మరావతి అన్నారు. ఎందుకన్నారు? ఆ రోజున కమ్మ సామాజిక వర్గం ఎక్కువ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు తన సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ ఉన్న ప్రాంతాన్నే అమరావతిగా క్యాపిటల్గా చేసుకున్నాడు. అది ఒక కమ్మరావతి, తన సామాజిక వర్గం అంటే ఎక్కడ లేని ప్రేమ అన్నాడు. అది నమ్మాలా? ఇవాళ తన సామాజిక వర్గాన్ని ఆయనే నాశనం చేస్తున్నారనే మాట అన్నారు. ఇది నమ్మాలా? ప్రజలు ఏది తీసుకోమంటారు? ఫస్ట్ మీకు ఫస్ట్ క్లారిటీ తెచ్చుకోండి. మీరు క్లారిటీ తెచ్చుకుని ఆయన ఒక ఇక్కడ ఆయన సామాజిక వర్గానికి న్యాయం చేయాలి, ఆయన సామాజిక వర్గానికి ముందుకు తీసుకెళ్ళాలి అంటే అది క్షణంలో పని. ఇవాళ ఒక టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఒక బీసీ, ఆయనకి వ్యక్తుల దగ్గర వ్యక్తి వ్యక్తి కులం చూసే వ్యక్తి కాదు ఆయన. ఆయనే గనక కులం చూస్తే గనక ఇవాళ ఎక్కడుండేది, ఎక్కడ ఎవరెవరు ఎక్కడ ఎక్కడ ఉండేవాళ్ళు వాళ్ళ రైట్ ప్లేసెస్లో ఉండేవాళ్ళు అనమాట. ఆయన అది చూడరు. ఆయన కల్లా ఒకటే విజన్, రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్ర యువతకి ఉద్యోగాలు కల్పించాలి, బీసీలకి పెద్దపీట వేస్తాము, ఇవే ఆయనకున్న విజన్.
మేడం, చాలా రోజుల తర్వాత మీడియా ముందు ప్రవేశమైన కొడాలి నాని అంటే మాజీ మంత్రి కొడాలి నాని ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడుతూ వంశీ అరెస్టుకు సంబంధించి మాట్లాడుతూ రేపు పొద్దున్న ఎవరినైనా అరెస్ట్ చేస్తాడు, చంద్రబాబు లోకేష్ నన్ను కూడా అరెస్ట్ చేయాలని చాలా ట్రై చేస్తున్నారు, మహా అయితే అరెస్ట్ చేసి ఏం చేస్తారు, ముప్పై రోజుల్లో నలభై రోజుల్లో జైల్లో పెడతారు, అంతకుమించి ఏమీ చేయలేరు, చంపేయలేరు కదా అనేసి అయితే ఆయన మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు లోకేష్ అక్రమ అరెస్టులకు మేము భయపడేది లేదని చెప్పి అయితే ఆయన మాట్లాడుతున్నారు.
ఇవాళ నాకు అది చాలా రోజుల తర్వాత కొడాలి నాని గారు ఇవాళ మనకి ఎలక్షన్ అయిన సెవెన్ మంత్స్కి ఇవ్వాలేనండి నేను కొడాలి నాని గారిని చూడటం. అది కూడా ఆయన ప్రియ నేస్తం, ప్రాణ స్నేహితుడు vallabhaneni vamsi అక్రమంగా అరెస్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళు వచ్చినట్టున్నారు. ఇవాళ ఆయన ఏదో మాట్లాడుతా మాకు ఉద్యోగం, నన్ను ఉద్యోగంలోంచి పీకేశారు కాబట్టి నేను ప్రజల ముందుకు రావట్లేదని ఎవరో మీడియా వాళ్ళు అడిగితే సమాధానం చెప్పారు. ఇప్పుడు కాదు, మీకు జీవితాంతం మీ ఉద్యోగంలోంచి పీ పీకేశారు ఈ ప్రజలు, జీవితాంతం కూడా మీకు రిటైర్మెంట్ కల్పించారు. కొడాలి నాని గారు ఏదో గుట్కా నాని అని అంటారు, నేను వింటూ ఉంటాను. ఇవాళ నాకు ఎందుకో ఆయన అలా పక్కన వస్తుంటే ఆ గుట్కా నాని ఇంకా అలాగే ఉన్నాడా అని కూడా అనిపిస్తోంది అనమాట. ఇంకోటి అక్రమ నన్ను కూడా అరెస్ట్ చేస్తారు అంటున్నాడు. నాకు ఒక విషయం అర్థం కాదండి, ఈ వైసీపీ వాళ్ళకి ఏమన్నా అరెస్ట్ అరెస్టులు చేయడము, అరెస్ట్ అవ్వడము, జైల్లో ఉండటం అదొక ఫ్యాషనా వాళ్ళకి ఏమన్నా? లేకపోతే ఏదో అంటారు కదా, ఇప్పుడు మనకి పక్కన డిగ్రీస్ ఉంటే ఒక వ్యక్తికి వాల్యూ వస్తుంది, కానీ వైసీపీ నాయకులకి అయితే దౌర్జన్యాలు లేదా అరెస్టులు అవ్వడాలు లేదా అక్రమంగా అరెస్టులు చేపించడాలు, ఇవి చేస్తే వాళ్ళకి పక్కన డిగ్రీస్ అనుకుంటా, వాళ్ళ నాయకుడు అలాగే గుర్తిస్తాడు అనుకుంటా. మరి నన్ను అక్రమంగా నెక్స్ట్ నన్నే చేస్తారు అంటే నాకు అర్థం కాదు. నన్ను చెయ్యండి నన్ను చెయ్యండి, మా ఫ్రెండ్ లోపల ఉన్నాడు నేను కూడా లోపలికి వెళ్తాను అని అడుగుతున్నారా, లేకపోతే ఏంటి మాకు అసలు అర్థం కావట్లేదు. మళ్ళీ ముప్పై రోజులు నలభై రోజులు ఉంచుతారు అని చెప్తున్నారు. ఒక టైము అన్ని ఎందుకు, డేటు టైము ప్లేసు అన్నీ ఫిక్స్ చేసేసుకుని మీరే చెప్పేసేయండి. అంటే ఒకవేళ ఈయన అరెస్ట్ చేసినా సరే కోర్టులకి జడ్జిలకి మీరు చెప్తున్నారా నన్ను నలభై రోజులు లోపల ఉంచండి అంటే? వీళ్ళ గ్రాఫ్ మా వైసీపీ నాయకులకి ఒకటేనండి, వైసీపీ నా వైసీపీ నాయకుడికి కానీ వైసీపీ నాయకులకి కానీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ గ్రాఫ్ అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటేనే పెరుగుతుందని వాళ్ళ ఒక పిచ్చ భ్రమలో ఉంటారు అనుకుంటా నాకు తెలిసి. ఆ భ్రమ ఎప్పుడు పోతుందో, ఇంకా ప్రజలు ఇంకెన్ని చివాట్లు పెట్టి ఇంకెన్ని చెప్పు దెబ్బలు వాళ్ళకి తగిలేలా చేస్తే పోద్దో నాకు అర్థం కావట్లేదు.
అంటే ఇంకా మాట్లాడుతున్నారు ఆయన, ఎవరిని కూడా వదిలిపెట్టం, అన్నీ చూస్తున్నాం, అన్నీ గుర్తుపెట్టుకుంటాం, వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాము, ఇప్పుడు ఒకటి చేస్తాం మేము రెండు చేస్తాం అనేసి అయితే ఆ విధంగా ఆయన మాట్లాడుతున్నారు.
అస్సలు పోదండి వాళ్ళకి. ఆ పులివెందుల రాజ్యాంగాన్నే వాళ్ళు పాటిస్తారు. మీ ఆ ఒకటి చేస్తే రెండు చేస్తాం ఏంటి, ఒకటి చేస్తే రెండు చేసేది ఏంటి మీరు చేసేది అంటే పదకొండు కూడా పోయి ఒకటి మిగులుతాడా ఏంటండి, నాకు అర్థం కాదు. ఆ పదకొండు మంది కూడా ఎందుకు వేస్ట్ అనుకుంటున్నారా ఏంటి మీరు? అసలు ఒక్కటి గుర్తుంచుకోవాలండి, nature is looking everything, karma will return back to everyone at the right time అనమాట. ఎందుకు అంటే వంశీ గారు వాళ్ళ వైఫే అన్నారు నేచర్ నేచర్ చూస్తూ ఉంది అని. Yes madam, whatever your said is right, nature is looking everything. అది ఏ పర్సన్కి ఎప్పుడు అది గివ్ బ్యాక్ ఇవ్వాలో దానికి బాగా తెలుసు. That time has come to your husband right now. అలాగే ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే అక్రమంగా ఈ ఐదేళ్లలో ప్రజల సొమ్ము తాము తింటూ కూడా మళ్ళీ ప్రజలనికి ఇబ్బందులు గురి చేస్తే, ఫస్ట్ కొడాలి నాని ఒకటి ముందు ఆ గుడివాడ వెళ్ళే రోడ్డు వేయించుకోలేదు. ఐదేళ్ళు ఒక మంత్రిగా ఉన్నావు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు, ఎక్కడన్నా రోడ్డు వేయించావా నువ్వు? నీ ఊరెళ్ళే రోడ్డు నీకు కరెక్ట్గా ఉందా? ఫస్ట్ మంచి మనుషులుగా మారండి. అసలు మంచి మనుషులు కాదు, మనుషులుగా మారండి. మేము మనుషులము అనేది ఫస్ట్ మీరు గుర్తు తెచ్చుకోండి.
మేడం, vallabhaneni vamsi గారి భార్య పంకజశ్రీ గారు మాట్లాడుతూ మా పైన నా పైన వ్యక్తిగతంగా అబ్యూజింగ్గా ట్రోల్స్ చేస్తున్నారు, దయచేసి అలా చేయకండి, ఇలా ట్రోల్ చేసిన వాళ్ళపైన నేను అంటే లీగల్గా వెళ్తా అనేసి అయితే ఆమె మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు ఆమె?
మేడం, మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి మాకు మాట్లాడాలని లేదు. యాక్చువల్గా మా బాబు గారు మాకు వెరీ డిసిప్లైన్ పార్టీలో ఉంటున్నాం మేము. మిమ్మల్ని ఏది వాళ్ళు అబ్యూజివ్ లాంగ్వేజ్తో మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో అబ్యూజివ్గా మీ గురించి పెడుతున్నారు అని అంటున్నారు. If this is right, దాని మీద ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. అండ్ ఇంకొకటి మేడం, మీకు ఒకటే చెప్పాలనుకుంటున్నాం మేము. మీరేమైపోయారు? తల్లి లాంటి భువనమ్మ మీద మీ హస్బెండ్ ఎలాంటి మాటలు మాట్లాడారో మీకు తెలీదా? ప్రపంచాన్ని మొత్తానికి తెలుసు ఆయన ఏం మాట్లాడారో. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు మహిళల్ని ఎంత అబ్యూజివ్ లాంగ్వేజ్తో మాట్లాడారు అది మీకు తెలీదా? ఆ రోజున ఎందుకు మీరు బయటికి రాలేదు? లేదా పోనీ బయటికి రానవసరం లేదు, ఒక భర్తగా మీరు చెప్పలేదా? ఒక మీరు ఒక lady and you are having a daughter కదా, మరి సేమ్ మీరు ఇప్పుడు ఏ పెయిన్ అయితే పడ I'm not saying this, ఇప్పుడు మీరు పెయిన్ పడుతున్నారా అది కూడా I'm not I don't know that. కాకపోతే అప్పుడు మరి ప్రతి ఆడపిల్ల మీలాగే బాధపడిందిగా, మీకులాగే కన్నీరు కార్చింది కదా. మరి ఆ రోజున మీరు ఏమైపోయారు? ఇదే గన్నవరం నియోజకవర్గంలో మహిళ అని చూడకుండా సాయి కళ్యాణిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు, అదే సబ్ జైల్లో ఉంచారు పదమూడు రోజులు. ఆ రోజు మరి మీకు గుర్తు రాలేదా? తనని అసభ్య పదజాలంతో ఆడియో టేపులు రిలీజ్ చేసి మాట్లాడారు. మీరు మీకు ఆ రోజు మహిళల గురించి, మహిళల మీద జరుగుతున్న అబ్యూజివ్ వార్ గురించి మీకు గుర్తు రాలేదా? ప్రతి నాయ్ ప్రతి లేడీస్ అనే ప్రతి ఒక్కరిని రోడ్డు మీదకి వచ్చిన ప్రతి వాళ్ళ అమరావతి లేడీస్ని ఎన్ని మాటలు అన్నారండి ఇదే కొడాలి నాని. ఆ రోజున మీకు గుర్తుకు రాలేదా అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతున్నారు అని చెప్పి? మరి మీరు ఒక మహిళగా, ఒక బాధ్యతాయుతమైన ఒక మహిళగా మీరు ఆ రోజు ఎందుకు ఖండించలేదు వీటన్నిటినీ కూడా? ఒకవేళ కనుక నిజంగానే అబ్యూజివ్ లాంగ్వేజ్ మీ మీద కనుక జరిగితే దాని గురించి ఖచ్చితంగా క్రమశిక్షణ ఉంటుంది. అండ్ నాకు తెలిసి అయితే మా పార్టీలో ఎవరు కూడా చేయరు. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే మీ పార్టీ వాళ్ళే, అదొక చీప్ ట్రిక్ మేడం, మీ పార్టీ వాళ్ళకే ఉంది. వాళ్ళే ఒక ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తారు, వాళ్ళే మీ మీద ఫేక్గా ట్రోల్స్ చేస్తారు. First you please look on to that. అసలు మీ వైపు నుంచే మీ మీ వెనకమాల ఏమైనా గోతులు తవ్వుతున్నారేమో, please look on to that.